నేను ఆలోచన చేయునప్పుడెల్లా ఆయనకు భయపడుచున్నాను. దేవుడు నా హృదయమును కృంగింపజేసినను, సర్వశక్తుడే నన్ను కలవరపరిచినను, అంధకారము కమ్మియుండినను, గాఢాంధకారము నన్ను కమ్మియుండినను, నేను నాశనము చేయబడి ఉండలేదు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, యోబు భక్తుడికి వచ్చినటువంటి శ్రమల్లో ఆయన నిలబడ్డాడు ప్రభు కొరకై. ఆయన చిత్తమేదో, ఆయన ఎలా చేసినా సరే నేను నా ప్రభువుని తప్ప నేను ఎవరిని నమ్మను. ఆయనే నాకు సర్వశక్తిమంతుడు. ఆయన చెప్పినట్లుగానే నా జీవితం జరగాలి. ఆయన ఏమి విధించినా సరే దాన్ని సమ్మతిస్తూ ఉన్నానని చూడండి, యోబు భక్తుడు నిలబడ్డాడు. చూడండి, అయితే ఆయన నాశనం అయిపోకుండా, ఆయన చూడండి నిర్మూలం అయిపోకుండా దేవుడు నిలబెట్టాడు మళ్ళీ యోబు భక్తుడిని. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నిజముగా నమ్మితే దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. నమ్మితే ఆయన నిన్ను తృణీకరించేవాడు కాదు. నిన్ను ఏమాత్రం నువ్వు శిక్షించడానికి ఆయన ఇష్టపడ్డు. నిన్ను పరీక్షించవచ్చు ఒక్కొక్క సమయంలో. పరీక్షలో మనం నెగ్గేవారుగా ఉండాలి, పరీక్షలో నిలబడేవారుగా ఉండాలి. ఆ పరీక్షలో చూడండి, దానికి మనం పాస్ అయ్యే విధముగా మనం ఉండాలి. అంటే దేవునికి ఇష్టమైనటువంటిది ఏందో మనం తెలుసుకోవాలి. యోబు భక్తుడు ఆయన చిత్తం ఏదైనా సరే నా జీవితంలో జరిగినా పర్వాలేదు, నా సొంత అభిప్రాయాలు నేను చేసుకోను, నా సొంత ఇష్టాలు నాకు వద్దు, నా సొంతంగా నేను ఏది జరిగించడానికి ఇష్టపడను. ఎందుకంటే నా జీవితంలో దేవుని చిత్తం ఏమై ఉందో ఆయన చిత్తమే జరగని, ఆయన ప్రణాళికే నెగ్గని, ఆయన ప్రశ్నించేవారు ఎవరు? ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తుంది, ఏక మనసు గలవాడంట ఆయన. ఆయన మనస్సు తెలుసు యోబు గారికి. అందుకే యోబు భక్తుడు చూడండి, దేవునికి ఏది ఇష్టమైతే అదే నాకు. దినము భక్తులుగా జీవిస్తున్నటువంటి మనము దేవునికి ఇష్టమైన వారుగా మనం బ్రతుకుతూ ఉన్నామా? దేవునికి ఏది ఇష్టమైతే అది ఇష్టమని మనం జీవిస్తూ ఉన్నామా? ఉన్నాడు. దేవునికి ఏది ఇష్టమైతే అదే నాకు ఇష్టము, ఆయనకి ఇష్టమైనదే నాకు ప్రీతికరము. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మీ జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడానికి ఇష్టపడాలి. దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకునేవారుగా ఉండాలి. ఆయన ఆనందపరిచే పిల్లలుగా, ఆయనకి మహిమపరిచే పిల్లలుగా, ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం బ్రతికితేనే మనకి మేలు. ప్రియమైనటువంటి దేవుని జనము, ఎంతమంది అలా నిలబడగలుగుతూ ఉన్నారు? ఎంతమంది దేవునికి ఇష్టకరంగా జీవించగలుగుతూ ఉన్నారు? ఎంతమంది ఆయన కొరకై చూడండి ఇష్టమైనటువంటి బిడ్డలుగా బ్రతుకుతూ ఉన్నారండి? ఎంత చూడండి, ఎంత గొప్ప ధన్యత ప్రభు కొరకు నిలబడటం, ఎంత ధన్యత జరిగించడం, ఎంత ధన్యత అండి. చూడండి, ఆయన యొక్క చిత్తం ఏంటో తెలుసుకుని బ్రతకడం. యోబు భక్తుడు అంటా ఉన్నాడు, నా సొంత అభిప్రాయం నేను ఏది చేయను, ఏది ఆయన కన్నా ఎక్కువగా నేను ఏది ఎంచుకోలేదు నా జీవితంలో. ఆయన మాటే నాకు గొప్పది. ఆయన మాటలోనే నేను బ్రతుకుతాను, ఆయన మాటలోనే జీవిస్తానని యోబు భక్తుడు అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము మనము కూడా దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. అయ్యా, నీ చిత్తం జరిగించు మా జీవితంలో. మా చిత్తం ఏంటి లేదు, మా ఆలోచన ఏంటి లేదు, మా ప్రణాళిక ఏంటి లేదు. మీకంటూ మా పట్ల ఒక ప్రణాళిక మీకు ఉంది. ఆ ప్రణాళిక మాకు జరిగించండి అని పరిశుద్ధ లేఖనాల్లో మనము యోబు భక్తుడు ఎలాగైతే నిర్ణయం తీసుకొని బ్రతుకుతూ ఉన్నాడో, నిర్ణయం తీసుకుని నిలబడ్డాడో, నెగ్గాడో ఆ యొక్క పందెంలో, ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినం మనము కూడా అదే విధంగా నెగ్గాలి. దేవుడు అంటా ఉన్నాడు, యోబు భక్తుడి గురించి నీకు తెలుసా అని సాతాను అడిగినప్పుడు, యోబు గురుండి సాతాను, నువ్వు అన్నీ ఇచ్చావు కనుకే ఆయన నిన్ను పొగుడుతూ ఉన్నాడు, తీసే నీకు తెలుస్తుంది. కానీ దేవుడు ఏమన్నాడు యోబు గురుండి? ఆయన నమ్మకమైనటువంటి వ్యక్తి, ఆయన నాకు ఇష్టమైనటువంటి వాడు, ఆయన నేను నమ్ముతూ ఉన్నాను, ఆయన నిలబడగా నువ్వు యోచించితివా అని అన్నాడు. దినము ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుడే ఒక సాక్ష్యం చెప్తూ ఉన్నాడు, నాకు నమ్మకమైన వ్యక్తి అని. ఈ దినము మన జీవితంలో కూడా మనం నమ్మకమైన వ్యక్తులుగా దేవుని దగ్గర బలపడాలి, నమ్మకమైన వ్యక్తులుగా నిలబడాలి, నమ్మకమైన వ్యక్తులుగా దేవుని సన్నిధిలో మనం దేవుడు ఎంత సంతోషపడతాడు. యోబు పట్ల దేవుడు ఎంత సంతోషపడుంటాడు. సాతాను దగ్గర తనకి ఎంత కష్టం వచ్చినా సరే అది దేవుడే సమస్తమును కూడా చూడండి, ఆయన మూలముగా జరిగినప్పుడు కూడా ఆయన ఎంత బాధపడ్డాడు. ఆయన నిలబెట్టాడు దేవుడు యోబు గారిని. నాశనం చేసేయలేదు ఆయన, నిర్మూలం చేసేయలేదు, ఆయన నిలబెట్టాడు ఆయన్ని. ఈ దినము ప్రియమైనటువంటి దేవుని జనాంగం, మన జీవితంలో కూడా మనము నిర్మూలం అయిపోయినటువంటి వారు, మనము చూడండి ఎప్పుడో చూడండి లయమైపోయినటువంటి వారము, ఎప్పుడో మనం కనిపించినటువంటి వారము, ఎప్పుడో మన జీవితాలు ముగింపబడినవి. కానీ దేవుని యొక్క ప్రణాళికను బట్టి ఇంకా దేవుడు మనల్ని సజీవులుగా చూడండి తనకి ఇష్టమైన బిడ్డలుగా నడిపిస్తూ ఉన్నాడు. ఈ దినము ఏది కొదువు లేకుండా ఎంతోమంది ఆకలి కొంటూ ఉన్నారు, ఎంతోమంది బాధలు పడుతూ ఉన్నారు, ఎంతో సమస్యలు అనుభవిస్తూ ఉన్నారు. కానీ ఆయన బిడ్డలుగా మనం ఆయన తెలుసుకొని ఏ యొక్క కష్టంలో అనుభవించకుండా బ్రతుకుతూ ఉన్నాం ఈ దినము. కాబట్టి ఆయనకు కృతజ్ఞత కలిగి నువ్వు ఉంటున్నావా? ఆయనకి ఇష్టమైన వాడిగా జీవిస్తూ ఉన్నావా? గమనించండి ప్రియమైనటువంటి దేవుని జనాంగం, యోబు భక్తుడు తన యొక్క మాటలు అంటున్నాడు, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఎప్పుడు నేను ఆయన మాట కొట్టి నేను వెళ్ళలేదు బయటికి, ఆయన మాట కొట్టి నేను జీవించలేదు, ఆయన చిత్తం ఏంటో తెలుసుకుని బ్రతికాను అని అంటా ఉన్నాడు. నా సొంత అభిప్రాయం నేను ఎప్పుడు చేయను, దేవుని చిత్తం ఏంటో బ్రతుకుతాను అని అంటూ ఉన్నాడు. ఈ దినము దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి, ఆయన ప్రణాళిక ఏంటో తెలుసుకోవాలి. నీ అభిప్రాయాలు బట్టి కాదు, నీ సొంత ఆలోచనలు బట్టి కాదు, చూడండి, దేవుని ఆజ్ఞ ఏంటో తెలుసుకుని బ్రతికితేనే మనకి మంచిది. ప్రియమైనటువంటి దేవుని జనం, శాంతి సమాధానంతో ఉండగలం. మన సొంత నిర్ణయాలు తీసుకుంటే శాంతి దొరకదు. మన సొంత నిర్ణయాలు తీసుకుంటే సమాధానం ఉండదు. మన సొంత నిర్ణయాలు తీసుకుంటే బ్రతకలేము భూమి మీద. దేవుని నిర్ణయం చొప్పున బ్రతికితేనే మనం నిలబడగలము. ఇంకా నిలబెట్టి దేవుడు నడిపిస్తాడు. గొప్పవానిగా దేవుడే ఆశీర్వదించి తన కృపలో జీవింపచేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. చేసుకుందామండి.